తెలుగు ద్వారా కన్నడ చిన్న పదాలు లెసన్ 84. తెలుగు కన్నడ. తెలుగులో నా పేరు, కన్నడలో ನನ್ನ ಹೆಸರು. తెలుగులో మీ పేరు, కన్నడలో ನಿಮ್ಮ ಹೆಸರು. తెలుగులో ఆమె పేరు, కన్నడలో ಅವಳ ಹೆಸರು. తెలుగులో అతని పేరు, కన్నడలో ಅವನ ಹೆಸರು. తెలుగులో వాళ్ళ పేరు, కన్నడలో ಅವರ ಹೆಸರು. తెలుగు కన్నడ. తెలుగులో ఎవరి పేరు, కన్నడలో ಯಾರ ಹೆಸರು. తెలుగులో అందరి పేరు, కన్నడలో ಎಲ್ಲರ ಹೆಸರು. తెలుగులో మన పేర్లు, కన్నడలో ನಮ್ಮ ಹೆಸರುಗಳು. తెలుగులో చాలా పేర్లు, కన్నడలో అనేక ಹೆಸರುಗಳು. తెలుగులో కొన్ని పేర్లు, కన్నడలో ಕೆಲವು ಹೆಸರುಗಳು.